స్వాతంత్ర భారతావని మొట్టమొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఇరవై ఒకటి ఫిరంగుల సెల్యూట్ స్వీకరించడంతో పాటు భారత జాతీయ జెండాను ఎగురవేసి దేశాన్ని సంపూర్ణ గణతంత్ర దేశంగా ప్రకటించారు. దాదాపు రెండు వందల ఏళ్ల బ్రిటిషర్ల పాలన అనంతరం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన పంతొమ్మిది వందల యాభైవ దశకంలోనే భారత్కు సంపూర్ణ స్వరాజ్యం సిద్ధించింది. ఈ స్వేచ్ఛా స్వాతంత్ర్యాన్ని సాధించడం కోసం ఎన్నో త్యాగాలు చేసి తమ ప్రాణాలనే తృణప్రాయంగా భావించి ఎందరో స్వరాజ్య పోరాటంలో సమిధులుగా మారారు. వ్యాపారం కోసం దేశానికి వచ్చిన ఆంగ్లేయులు నాటి భారతావనిలోని పరిస్థితులను తమకు అనుకూలంగా మలుచుకొని దేశంలోని అనైక్యతను ఆసరాగా చేసుకొని క్రమంగా పట్టు సాధించారు. అనేక రాజ్యాలు సంస్థానాలుగా ఉన్న భారతావనిని విభజించు పాలించు విధానం అవలంబించి అధికారం హస్తగతం చేసుకున్నారు. ఇలా దాదాపు రెండు శతాబ్దాలకు పైగా ఆంగ్లేయుల పాలనలో ఉన్న భారతమాతకు సుదీర్ఘ పోరాటం తరువాత పంతొమ్మిది వందల నలభై ఏడులో విముక్తి లభించింది. ఈ దేశ దాస్య విముక్తి పోరాటంలో అహింస అనే ఆయుధంతో ప్రపంచ దేశాలు అబ్బురపడే విధంగా భారతీయులను ఒక్క తాటిపైకి తీసుకొచ్చిన గాంధీ జాతీయ ఉద్యమాన్ని కొత్త పుంతలు తొక్కించారు. ఇలా గాంధీజీ నాయకత్వంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్యం వచ్చిన పంతొమ్మిది వందల యాభై దశకంలోనే దేశానికి సంపూర్ణ స్వరాజ్యం సిద్ధించింది. స్వాతంత్ర్యం తర్వాత గణతంత్ర దేశంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత్ అవతరించింది.
అదే రిపబ్లిక్ డే. అయితే ఇక్కడ మనం వాస్తవంగా మాట్లాడుకోవాలి అంటే దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్యం లభించింది. అలాగే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. కాబట్టి ఏటా అదే తేదీన రిపబ్లిక్ డే జరుపుకుంటున్నామని భావిస్తారు. ఇందులో కాస్తంత నిజం లేకపోలేదు, కానీ దీని వెనుక బలమైన కారణం ఉంది. వాస్తవానికి భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరునే ఆమోదించారు. దీనిని అమలు చేసే తేదీకి ఒక ప్రాముఖ్యత ఉండాలనే ఉద్దేశ్యంతో రెండు నెలలు వేచి ఉన్నారు. అంతకుముందు లాహోర్ వేదికగా పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున కాంగ్రెస్ పార్టీ జాతీయ సమావేశంలో తొలిసారిగా పూర్ణ స్వరాజ్యం తీర్మానం చేశారు. నెహ్రూ సారథ్యంలో రావి నది ఒడ్డున త్రివర్ణ పతాకం ఎగురవేసి భారతీయుల స్వాతంత్ర్య సంకల్పాన్ని బ్రిటిషర్లకు గట్టిగా వినిపించారు. అప్పటిదాకా కేవలం రాజకీయ ఆధ్యాత్మిక స్వాతంత్ర్యం వస్తే చాలు, సంపూర్ణ అధికారం బ్రిటిష్ వారి చేతుల్లోనే ఉండి దేశం సామంతరాజ్యంగా మిగిలిపోయినా పర్వాలేదనుకునేలా ఉన్న రాజకీయ నేతల వైఖరిని జలియన్వాలాబాగ్ ఉదంతం ఒక్కసారిగా కళ్ళు తెరిపించింది. దాంతో సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ లాంటి నేతలు కాంగ్రెస్ పార్టీలో వేడి పుట్టించి పూర్ణ స్వరాజ్య తీర్మానంపై ప్రకటన చేయించడంలో సఫలమయ్యారు. అంతేకాకుండా అప్పటికప్పుడు తక్షణమే, అంటే పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరు తేదీ అయిన ఆ రోజునే స్వాతంత్ర్య దినోత్సవంగా పరిగణించాల్సిందేనని కాంగ్రెస్ పార్టీ కూడా దేశ ప్రజలకు పిలుపు ఇచ్చింది. అంతటి చారిత్రక ప్రాధాన్యం ఉన్న తేదీకి చిరస్థాయి కల్పించాలన్న సదుద్దేశంతో నవభారత నిర్మాతలు రాజ్యాంగ రచన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోనే పూర్తయిన ఆ రాజ్యాంగాన్ని నవంబరు ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తు ఆమోదించిన మరో రెండు నెలలు ఆగి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి దానిని అమల్లోకి తెచ్చారు. ఆ జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు రద్దయింది. ఆ రోజున భారత్ సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. ఆ రోజు నుంచి విదేశీ పాలన పూర్తిగా అంతరించి భారతదేశ ప్రజలందరూ సంపూర్ణ స్వేచ్ఛ, సమానత్వం, లౌకిక తత్వం, న్యాయాన్ని పూర్తి స్థాయిలో ఒక హక్కుగా పొందడం జరిగింది. అలాగే భారతదేశం కూడా స్వతంత్ర దేశంగా పురుడు పోసుకొని ప్రపంచ దేశాల కూటమిలో సంపూర్ణ స్వతంత్ర దేశంగా భారత్ చేరింది. ఫ్రెండ్స్, ఇది రిపబ్లిక్ డే యొక్క విశిష్టత. దీన్ని మీరు మాట్లాడబోయే సభలో పూర్తిగా కానీ కొంత భాగం కానీ దీనికి మీ ఆలోచనలను జోడించి మార్పులు చేర్పులు చేసి కానీ ఆ సభలో ఉన్న వారందరినీ ఆకట్టుకునేలా చక్కని కంఠస్వరంతో ప్రజెంట్ చేయండి. అదే విద్యార్థులైతే మంచి ఉత్సాహంతో మాట్లాడండి. రేపటి తరానికి వక్తలు మీరే. ఇక విజయం మీదే. God bless you. Friends, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ చేయటం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.